దేవుడు కాదు. హల్లెలూయా. ఆయన సన్నిధి బలముగా మన మధ్యలో ఉన్నది. దేవుడు కొన్ని ఆశ్చర్య కార్యాలు ఈ స్థలంలో దేవుడు జరిగించబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ తిమోతి గారికి చాలా హృదయం నుండి వందనాలు చెల్లించుకుంటున్నాను. పాస్టర్ గారు, పాస్టమ్మ గారిని నేను ఇదే మొదటిసారి కలవడం. నాకు పరిచయం లేదు, వారెవరో నాకు తెలియదు, ఈ ఊరే నాకు తెలియదు. అనేక గ్రామాల్లో పరిచర్య చేస్తూ ఉన్నాము. కొన్నిసార్లు నేను నా తల్లితో కలిసి, కొన్నిసార్లు నేను కొన్ని ఏజెన్సీ ఏరియాస్కి, అలాగే దేవుడు ఆయన మహాకృపను బట్టి కొద్ది కొద్ది ప్రాంతాలలో, కొన్ని పట్టణాలలో, మన వేరే రాష్ట్రాల్లో కూడా నేను పరిచర్య చేయడం జరుగుతుంది దేవుని కృపను బట్టి. కానీ ఈ స్థలానికి, ఈ పట్టణానికి, మీ ప్రాంతానికి మొదటిసారి దేవుడు నన్ను తీసుకొచ్చారు. దాన్ని బట్టి ఆయన స్తుతిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సమయము సరైన సమయం అని నేను నమ్ముతున్నా. హల్లెలూయా. ఆయన అనుమతిస్తే కానీ ఈ స్థలంలో మీరు నేను కూర్చొని ఉండం, అవునా కాదా? ఆయన అనుమతిస్తే కానీ, ఆయన ప్రేరేపిస్తే కానీ మీ పాస్టర్ గారు నన్ను పిలవరు. ఎక్కడో విజయవాడలో మేము సేవ చేస్తూ ఉన్నాము. ఆయన ఎప్పుడు వచ్చింది లేదు, నన్ను కలిసింది లేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించబడినప్పుడు ఆయన కార్యాలు ఆయన జరిగిస్తారు. హల్లెలూయా. మీ పాస్టమ్మ గారు, పాస్టర్ గారిని కలవడం నాకు ఎంతో సంతోషము. ఎంతమంది వారిని బట్టి స్తుతిస్తున్నారు దేవుణ్ణి, వారి జీవితాన్ని బట్టి ఎంతమంది దీవించబడుతున్నారు మీరు ఇక్కడ. హల్లెలూయా. ఘనమైన అలాగే దేవుని కొరకు ఒక ఆశతో వాళ్ళ సేవ పరిచర్యను చేస్తూ ఉన్నారు. ఎంతగానో దేవుని స్తుతిస్తున్న వారిని బట్టి, వారి పరిచర్యను బట్టి, వారి సాక్ష్యమును బట్టి. హల్లెలూయా. వారి జీవితంలో జరిగిన సాక్ష్యం అనేక మంది జీవితంలో జరుగునుగాక. హల్లెలూయా. వారి జీవితమే ఒక ప్రవచనంగా ఉంది, మీ ముందు ఒక సాక్ష్యంగా ఉంది. హల్లెలూయా. వారి జీవితాలతో వారు బోధిస్తున్నారు. హల్లెలూయా. వారి జీవితాల నుండి వారు పరిచర్య చేస్తుండగా దేవుడు సకల ఆశీర్వాదములు మీ మీద కుమ్మరించునుగాక. ఈ సంఘాన్ని ఆయన విస్తరించునుగాక. అనేక మంది ఆయనను తెలుసుకొనున్నట్లు ఈ పట్టణంలో, ఈ ప్రాంతంలో, ఈ మండలంలో ఈ సంఘమును దేవుడు స్థాపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా యాభై నాలుగో అధ్యాయం నుండి రాత్రికాలము ఇక్కడికి వచ్చే ముందు నేను ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఈ మాట పాస్టర్ గారికి, పాస్టర్ గారి యొక్క సేవ పరిచర్యకి దాని కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. యాభై నాలుగో వచనం ఎందుకో దేవుడు ప్రేరేపిస్తున్నారు ఈ మాటలు చదవమని. నేను ఇంకా వాక్య భాగంలోనికి వెళ్ళలేదు, కానీ ఈ మాటను ఈ పరిచర్య మీద, ఈ సేవకుల మీద పలికి నేను ముందుకెళ్ళాలని ఇష్టపడుతున్నా. యెషయా యాభై నాలుగు రెండు నుండి నేను చదువుతున్నాను. నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను దిగగొట్టుము. కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. హల్లెలూయా. నీ సంతానము, ఎలైజా గురించి దేవుడు చెప్పిన మాట, నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంఘమునకు దేవుడు ఇస్తున్న వాగ్దానము, ఇంకా మీరు మేము ఇంత చేస్తాము, మేము ఇక్కడే చేస్తాము కాదు. దేవుడు ఏమంటున్నారు? మీ తాళ్లను పొడిగించుకో. హల్లెలూయా. మీ నివాస స్థలము మీరు నిరాటంకంగా సాగనేమో, మీ గుడారపు స్థలమును విశాలపరచు, కుడివైపుకును ఎడమ వైపుకును మీరు వ్యాపించెదరంట. హల్లెలూయా. ఈ సంఘము ద్వారా అనేక మంది చీకటిలో నశించిపోతున్న అనేక మంది ఆత్మలు ఆయన వెలుగులోనికి వచ్చుదురుగాక. హల్లెలూయా. అన్య జనములను స్వాస్థ్యముగా మీరు పొందుకొందురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పట్టజాలనంత విస్తారమైన ఆత్మల యొక్క పంటను మరి మీరు మీ మీద ప్రకటిస్తున్నా నేను ఈ రాత్రి. హల్లెలూయా. ఈ సంఘం మీద ప్రకటిస్తున్నా. దేవుడు విస్తరించబోతున్నారు పాస్టర్ గారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి కాలము మన వాక్య భాగంలోనికి వెళ్దాము.